ఇటీవల కురిసిన వర్షాలతో రాష్ట్రమంతటా వాతావరణం చల్లబడినప్పటికీ ఆదిలాబాద్ అడవుల్లో మాత్రం ఎండలు మండిపోతున్నాయి. నిన్న ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లేలో 43.9 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా ఈరోజు బేలా మండలంలోని పలు ప్రాంతాల్లో 44.3 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో 43.1 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అకస్మాత్తుగా ఎండ తీవ్రత పెరగడంతో పాటు ఉక్కపోతతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అధిక ఉష్ణోగ్రతలకు తోడుగా వడగాలులు వీస్తున్నాయి. వృద్ధులు, చిన్నారులు అస్వస్థతకు గురవుతున్నారు. కాగా శీతల పానీయాలు, కొబ్బరి బోండాలు, నిమ్మకాయ సోడాలు తాగుతూ ఉపశమనం పొందుతున్నారు.
ఆదిలాబాద్ జిల్లాలో చాలా తీవ్రమైన ఎండలున్నాయి. ఈ అందరూ జాగ్రత్తగా పాటించాలి. ముందే ఆదర్శ జిల్లా, అడవుల జిల్లా మన ఆదిలాబాద్ జిల్లా. కానీ అందరూ జాగ్రత్తగా పాటించాలని నా యొక్క మనవి కోరుతున్నా ప్రజలందరికీ. ప్రభుత్వానికి దయచేసి మన స్టేట్ లోని అన్ని జిల్లాలుగా 29 జిల్లాల కంటే మన జిల్లాలోనే చాలా ఎక్కువ ఎండ కనిపిస్తుంది.
మా దగ్గర మా మండలంలో ఇప్పుడు కూలీలు 3150 మంది పనిచేస్తున్నారు. వీరికి ఇప్పుడు ఎండ తీవ్రత బాగా ఉందని చెప్పేసి ఇక్కడ వర్క్ సైట్ ఫెసిలిటీస్ ప్రభుత్వం నుంచి కల్పించాలని ఆజ్ఞాపించిండ్రు. దాని ప్రకారం మేము పిఎస్సి నుంచి ఓఆర్ఎస్ ప్యాకెట్స్, మళ్ళీ గ్రామ పంచాయతీ నుంచి మేము వాటర్, అంటే కూలీలు నీళ్లు తాగడానికి 7 గంటల నుంచి 10 గంటల వరకు పనిచేయాల్సి వస్తుంది.
ప్రస్తుత వాతావరణ పరిస్థితి చూసుకున్నట్టయితే మన ఆదిలాబాద్లో ఇప్పటికే 44 డిగ్రీల సెంటీగ్రేడ్ అధిక ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. సో రాబో వారం 10 రోజుల్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు వడగాలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులు ఇప్పుడు ఏవైతే లోతు దుక్కులు చేసుకుంటున్నారో లేదంటే ఇప్పుడున్న పంటలు సుమారుగా మన ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటికి కూడా జొన్న పంట మరియు నువ్వుల పంట అక్కడక్కడ కనబడుతుంది. సో వాళ్ళు చేనులలో చేసే పనులు ఏవైనా సరే ఉదయం పూట మరియు సాయంత్రం వేళల్లో చేసుకోవాలి. 11 దాటిన తర్వాత మరియు సాయంత్రం.